Mark Zuckerberg ఈ పేరే ఒక సంచలనం. దాదాపు సోషల్ మీడియా అంతా కూడా ఈరోజు దేని మీద నడుస్తుందంటే facebook, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ వీటి మీద నడుస్తుంది. సరే, ట్విట్టర్ని పక్కన పెడదాం. Facebook, ఇన్స్టాగ్రామ్ ఈ రెండూ లేకుండా దైనందిన జీవితంలో ఎవరూ ఉండట్లేదు. అలాంటి వాటిని సృష్టించిన వ్యక్తి ఈరోజు తీసుకున్నటువంటి ఇంకొక చిన్న నిర్ణయం వల్ల దాదాపు ప్రపంచ కుబేర్ల సరసన కూర్చున్నాడు. ఏంటా నిర్ణయం అంటారా? ఇటీవల కాలంలో భారత్కి చైనాకి సంబంధించి సరిహద్దు వివాదం నేపథ్యంలో ముఖ్యంగా భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, చైనాకి సంబంధించిన ఎంటర్టైన్మెంట్ యాప్ ప్రపంచవ్యాప్తంగా పేరు తెచ్చుకుని అందరినీ ఉర్రూతలూపుతున్నట్టు టిక్ టాక్. ఈ టిక్ టాక్ని బ్యాన్ చేయడం మూలకంగా జుకర్బర్గ్కి ఒక కొత్త ఐడియా వచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఆ ఇంప్లిమెంటేషన్ వల్లే దాదాపుగా వంద బిలియన్ డాలర్లకి తన సంపద మెరుగైంది. ఇన్స్టాగ్రామ్లో ఇప్పటివరకు లేనటువంటి ఒక ఫ్యూచర్ని టిక్ టాక్ ఈక్వలెంట్గా డెవలప్ చేసి ఇన్స్టాలో పెట్టారు. అదే ఇన్స్టాగ్రామ్ రీల్స్. టిక్ టాక్కి పోటీగా డెవలప్ చేసినటువంటి ఈ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఇప్పుడు సంచలనాలు సృష్టిస్తుంది. దీనికి సంబంధించి దాదాపుగా ఒక్కసారిగా వంద మిలియన్ డాలర్లకు మార్క్ జుకర్బర్గ్ సంపద అనేది చేరడం అనేది జరిగింది. దాదాపు facebook లో పదమూడు శాతం వాటాలు కలిగి ఉన్నందున ఆయనకి ఇంతలా సంపద వచ్చింది ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో అన్న విషయం తెలియజేస్తూ ఉన్నారు. అలాగే టిక్టాక్ని అమెరికాలో కూడా బ్యాన్ చేస్తారు అని తెలిసినటువంటి నెటిజన్లు దాదాపుగా టిక్టాక్ నుంచి కాకుండా ఇన్స్టాగ్రామ్ రీల్స్ నుంచి, ఇన్స్టా రీల్స్ దగ్గర నుంచే ఎక్కువ తమ ఈ ఎంటర్టైన్మెంట్ అనేది అందించడం, తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా టిక్టాక్ బ్యానింగ్ అనేది భారత్ తీసుకున్న నిర్ణయం జుకర్బర్గ్కి బాగానే కలిసి వచ్చింది. దాంతో ఆయన దాదాపుగా హండ్రెడ్ బిలియన్ డాలర్స్ క్లబ్ ఏదైతే ఉందో దాంట్లో అమెజాన్ అధినేత జెఫ్ బెజోస్, అట్లాగే మైక్రోసాఫ్ట్ అధినేత, మైక్రోసాఫ్ట్ రూపకర్త బిల్ గేట్స్ సరసన స్థానం సంపాదించుకున్నారు ప్రస్తుతానికి. సో భారత నిర్ణయంతో ఒక్కసారిగా తన సంపద ఏ విధంగా మెరుగయ్యింది, ఏ విధంగా పైకి తీసుకెళ్ళింది అనేది ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే.